హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్తో హల్వా. చాలా టేస్టీగా, చాలా రుచిగా, తినే కొద్దీ పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. కంటి చూపుకి బాగా మెరుగవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, రక్తహీనత ఉన్నవారికి రక్తాన్ని బాగా పెంచుతుంది. ఇప్పుడు దీని తయారీ విధానము, ముందు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఈ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకొని మెత్తగా ఉడికించుకుందాము. చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. క్యారెట్ని ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలండి. అప్పుడే క్యారెట్కి హల్వా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ క్యారెట్ బాగా మెత్తగా ఉడికేలోపు ఒక 10 యాలక్కాయలని మెత్తగా పొడి చేసుకుందాము. యాలక్కాయలని ఈ విధంగా మెత్తగా పొడి దంచుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న క్యారెట్లో యాలక్కాయల పొడిని యాడ్ చేసుకోవాలి. చాలా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ అయితే మెత్తగా మైనంలాగా ఉడికిపోవాలి. క్యారెట్ హల్వాని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు యాలక్కాయల పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 150 గ్రాముల బెల్లాన్ని ఇప్పుడు ఈ క్యారెట్ హల్వాలోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే కాలు కిలో క్యారెట్ తీసుకున్నాను. కాలు కిలో క్యారెట్కి 150 గ్రాముల బెల్లాన్ని తీసుకున్నాను. మీరు ఎక్కువ స్వీట్ తినేటట్లయితే మీరు ఒక 250 గ్రాములు బెల్లాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మెత్తగా దంచేసుకోవాలి. ఇలా క్యారెట్ పూర్తిగా ఉడికిన తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మెత్తగా ఉడకనిస్తాము. ఇప్పుడు ఈ విధంగా చిక్కగా ఉన్న మేగడని మనము ఇందులో యాడ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మేగడి మేగడని మనం ఇలా మేగడిని యాడ్ చేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు కొన్ని పాలను కూడా ఇందులో యాడ్ చేసుకుందాము, కాచి చల్లార్చిన పాలని. ఇలా ఒకసారి ట్రై చేయండి. దీన్ని రుచి చూశారంటే మళ్ళీ దీన్ని టేస్ట్ అయితే మీరు మర్చిపోలేరు. దీన్ని మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేయాలని మీకు ఈ టేస్ట్ అంత బాగా నచ్చుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా బాగుందో. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చాలా చల్లగా కూడా ఉంటుంది మన బాడీ. ఇంతేనండి, క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. క్యారెట్, బెల్లము, ఒక 5 యాలక్కాయల్ని ఒక గ్లాసు వాటర్ పోసి బాగా మెత్తగా గుజ్జుగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము ఈ విధంగా గరిటె తీసుకొని ఇలా తిప్పుతూ ఉండాలి, మాడిపోకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఎంతో కమ్మనైన హల్వా రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒక గరిటెడు నెయ్యిని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇంతేనండి, క్యారెట్ హల్వా అయిపోయింది. ఇందులో నేనైతే ఫుడ్ కలర్ని వాడలేదు. ఇందులో పిల్లలు తింటారు కాబట్టి నేను మన ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేను ఇందులో ఫుడ్ కలర్ని వాడలేదు, నెయ్యిని కూడా వాడలేదు. కేవలం క్యారెట్, బెల్లము, పాల మీద మీగడ, ఒక 5 యాలక్కాయల్ని యాడ్ చేసుకొని ఇలా పిల్లల కోసం నేను క్యారెట్ హల్వాని తయారు చేసుకున్నాను. మీరు నెయ్యిని తినేటట్లయితే ఇందులో ఒక 2-3 గరిటెల నెయ్యినైనా యాడ్ చేసుకొని బాగా నెయ్యి అంతా కిందకి కారిపోయే వరకైనా మీరు వేసుకొని ఈ హల్వాని తయారు చేసుకోవచ్చు. అలాగే మీరు కలర్ఫుల్గా ఉండాలి అనుకుంటే ఇందులో మీరు కలర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నెయ్యిని కలర్ని వాడలేదు. ఇంతేనండి. ఇప్పుడు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకుందాము.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ హల్వా. ఈ ఎండలకి మనకు బాడీని చాలా కూల్గా చేస్తుంది. కంటినైతే క్యారెట్ చాలా చల్లబరుస్తుందండి. క్యారెట్ని మనము ఎలా యూస్ చేసినా మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. క్యారెట్ హల్వా అయితే మనకి బాడీ చాలా కూల్గా చేస్తుంది. ఇందులో మీకు ఇష్టమైతే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని జీడిపప్పులను కూడా ఎలా తీసుకోండి, చాలా బాగుంటుంది.